తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం జూన్ మాసం ధనుస్సు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ధనుసు రాశి వారికి మాత్రం ఈ మాసంలో ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే దైనందిన జీవితంలో మీరు కొత్తగా ప్రారంభించినటువంటి వృత్తి, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, అంటే ఆర్థికపరమైనటువంటి అంశాల కోసం మీరు చేస్తున్న మీ జీవన విధానం, ఆ ప్రయాణం ఏదైనా అవ్వచ్చు. దీంట్లో కొన్ని ఏవైనా అవరోధాలు ఎదురవుతాయి. సాఫీగా జరిగిపోతుంది అనుకున్నటువంటి ఈ ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు, ప్రతిబంధకాలు, సమస్యలు మిమ్మల్ని కలవరపాటుకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు పొంచి ఉన్నాయి. మంచి చేద్దామనుకుంటూ ఉన్నప్పటికీ మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా, మన వాళ్ళు కూడా మనల్ని తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. వీటి కారణంగా కొన్ని సమస్యలు, మానసికమైనటువంటి సంఘర్షణలు ఇవన్నీ కూడా అధికమైపోయి ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణ పడేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి మీరు తీసుకోవాల్సినటువంటి మరో జాగ్రత్త, మీరు ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న, మీ జీవన విధానం ఏదైనప్పటికీ కూడా మీ పై అధికారులు అవ్వచ్చు, మీ పైన ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధాలు ఏర్పడటం వల్ల మీరు చేసే కొన్ని పనుల్లో అవరోధాలు ఏర్పడి అధికారుల వల్ల భయం కలిగేటువంటి అవకాశం, ఉన్నతాధికారులు, అధికారులు, మీపై ఉన్నటువంటి వాళ్ళు, వాళ్లతో విరోధం కలగడము, లేదా ఏదైనా కారణం వల్ల వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేయటము, దానివల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ పొందేటువంటి అవకాశము కనపడుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ప్రత్యేకించి మనది కానటువంటి పని, మనకు సంబంధం లేనటువంటి ఒక వ్యవహారంలో తలదూర్చటం వల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ.
ఏం చేయాలో అర్థమవ్వక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలోకి మీరు వెళ్ళిపోతుంటారు. దీనికి కారణాలు అర్థమవు, ఏమీ చేయలేకపోతుంటారు. కొంతమందికి సహాయం చేద్దామని మనం అనుకుంటే వాళ్ళ వల్ల మనకు సమస్యలు రావటం, అపోహలు రావటం, అపార్థాలు రావటం, చట్టపరమైన న్యాయపరమైన వ్యవస్థల్ని సంప్రదించాల్సి రావటం. అంటే కాలం మనకు కలిసి రానప్పుడు మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మనకి ఇబ్బందులు కలుగుతుంటాయి. దీనివల్ల కూడా కొంత మనం బాధపడుతూ ఉంటాం. ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గం, కుటుంబానికి సంబంధించిన పెద్దలు, వీళ్ళందరితో సానుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలను అయితే మీరు కొనసాగిస్తారు. పెద్దల యొక్క ఆశీస్సులు అయితే మీకు ఉంటాయి. కానీ బంధుమిత్ర వర్గంలో మీరంటే గిట్టని వ్యక్తులు కూడా మీకు జరిగే ప్రతి సమస్య వెనుక కారణభూతంగా వాళ్ళు ఉంటారు. ఇది తెలుసుకున్న తర్వాత మనసు బాధపడుతుంది. మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మనకు సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ మనకెందుకు సమస్యను సృష్టిస్తున్నారని ఆందోళన పడతారు. దానివల్ల మనసు కకావికలమవుతుంది. ఏది ఏమైనప్పటికీ జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ ఈ నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితులు మిమ్మల్ని కొంత ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. కాబట్టి ఏ పని పూర్తయ్యే వరకు కూడా విజయాన్ని బయటకు ప్రకటించకపోవటమే ఉత్తమం. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొన్ని ప్రతిబంధకాలు ఉన్నాయి, ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి. కానీ భవిష్యత్తు సానుకూలవంతంగానే ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో విద్యను అభ్యసించాలి, పరీక్షల్ని రాయాలి. అప్పుడే సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. నిరుద్యోగులు కొంతకాలం వేచి చూడక తప్పదు. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ యోగం ఉంది. కొంత ఆలస్యంగా ఫలితాలు వచ్చినప్పటికీ కూడా సానుకూలవంతంగానే ఉండబోతాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా అమ్మవారి యొక్క అతి ప్రాచీనమైనటువంటి మందిరం ఉంటే శక్తి స్వరూపమైనటువంటి అమ్మవార్లకి 108 నిమ్మఫలాల మాలని అమ్మకు అందజేయటం, పాల పొంగల్ని నివేదించటం వల్ల జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయి యోగదాయకమైనటువంటి పరిస్థితి సంభవ్యమవుతుంది, సానుకూలవంతమవుతుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి మీరు వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఇంకా అవకాశం ఉన్నట్టయితే ప్రశస్తవంతమైనటువంటి మంగళవారం పూట సమీప ప్రాంగణంలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి క్షేత్రం, ఎందుకంటే మీ యొక్క కర్మస్థానం, దశమస్థానం ఇతర గ్రహాల యొక్క స్థితిగతుల కంటే కేతు సంబంధమైన, రాహు సంబంధమైన స్థితిగతులు మీ దైనందిన జీవితంలో ఇప్పుడు ప్రధానమైనటువంటి విషయాలకి ప్రధానమైనటువంటి అంశాలుగా ఉన్నాయి. కాబట్టి జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అక్కడ జరిగే అమ్మవారికి స్వామివారికి అభిషేక క్రతువును తిలకించి స్వామివారిని దర్శించి వస్తే సానుకూలవంతమైన ఫలితాలు వస్తాయి, ఇబ్బందులు తొలగిపోతాయి, యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పనిసరిగా లభించేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.